హలో హలో, అంతవరకే పెట్టు.
లైవ్లో ఉందా? అందరికీ నమస్కారాలు. ఈ రోజున మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికి కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, మీ అందరి సహాయ సహకారాలతో గత 14 నెలల కాలంలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ మీ అందరి సూచనలు, మీ అందరి ఆలోచనలు కావలి ప్రజల మనోభావాలకి అనుగుణంగా నిరంతరం కూడా ప్రజలకి సేవ చేస్తూ, ప్రజలకి జవాబుదారతనాన్ని అందిస్తూ, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవ పరమావధిగా భావించి ఈ 14 నెలల కాలం నుంచి కూడా కావలి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఈరోజు కావలిలో ఇప్పటికీ 287 కోట్ల రూపాయల నిధులు ఈరోజు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వర్కులు చేస్తూ కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి తరుణంలో కావలికి ఏమైందో, కావలి గడ్డకి శాపం వచ్చిందో, దిష్టి తగిలిందో తెలియదు, కానీ ప్రతిపక్షాలు పాలకపక్షానికి అండగా ఉండాల్సిన తరుణం, కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని పక్కన పెట్టి అభివృద్ధికి ఆటంకాలు కలిగిస్తూ నిరంతరం వ్యక్తిగత దూషణలకి దిగుతూ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రని పోషించడంలో విఫలమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రోజున కావలి ఈ 14 నెలల కాలంలో నిరంతరం కూడా అభివృద్ధికి అడ్డుకట్టేస్తున్నారు. మోకాలు అడ్డుతున్నా, ఎన్ని సమస్యలు ఎదురైనా, రాజకీయాల్లో అనగదొక్కాలనే ప్రయత్నాలు ఎన్ని జరిగినా మన దృక్పథం కావలి అభివృద్ధి ధ్యేయంగా నన్ను నమ్మినటువంటి నా ప్రజల కోసం, నన్ను నమ్మి నాకు స్థానం కల్పించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోసం, మా యువ నాయకుడు లోకేష్ కోసం అవమానాలను, బాధలను, కష్టాలను దిగమింగుతూ కూడా పెదాల మీద చిరునవ్వు, హృదయంలో బడబాగ్ని పెట్టుకుని ఈరోజు నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమయ్యాం. అయితే ప్రతిపక్ష పాత్ర పోషించాలన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన చేష్టలు అధికారుల మీద విమర్శిస్తున్నా, పనిచేస్తున్నట్టు అధికారులను బెదిరిస్తున్నా, మొక్కవని ధైర్యంతో అధికారులు, నేను కూడా కావలి నియోజకవర్గంలో పనిచేస్తూ ఉన్నాం. నేనంటూ ఎమ్మెల్యే అయిన తర్వాత మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్న తరుణంలో 2018వ సంవత్సరంలో కావలి ప్రజల దాహర్తని తీర్చేటువంటి అమృత పథకాన్ని సంబంధించినటువంటి పైలాన్ని కావలిలో ప్రారంభిస్తే, ప్రారంభించినటువంటి పైలాన్ని 2020వ సంవత్సరంలో నాటి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి వాళ్ళ అనుచరులు విధ్వంసం చేస్తే, విధ్వంసానికి సంబంధించినటువంటి పోలీసు కేసు ఆనాడే 2 టౌన్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే, ప్రభుత్వం వారిది, విధ్వంసం చేసింది వారిది కాబట్టి.